శారడ జిల్లా స్థాయి వాలీబాల్ పోటీల్లో గెలుపొందిన శృంగవరపుకోట నియోజకవర్గం టీం మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మరియు ట్రోఫీ కైవసం చేసుకున్న శృంగవరపుకోట టీం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక భారత్ డిఫెన్స్ అకాడమీ ప్రాంగణంలో శారడా కంపెనీ ఆధ్వర్యంలో వాలీబాల్ విజయనగరం జిల్లా అధ్యక్షులు గవర సూరిబాబు, సెక్రటరీ కృష్ణంరాజు సమక్షంలో శుక్రవారం, శనివారం జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు రసవత్తరంగా సాగాయి. ఈ యొక్క పోటీలలో జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలు పోటీలో పాల్గొన్నాయి. ఈ రోజు జరిగిన సెమీఫైనల్స్, ఫైనల్స్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కోలా లలిత కుమారి క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. వచ్చిన ముఖ్య అతిథులకు శారడా కంపెనీ యాజమాన్యం ఘనంగా సన్మానం చేశారు. అయితే ఫైనల్స్లో శృంగవరపుకోట, పార్వతీపురం నియోజకవర్గం పోటాపోటీగా ఆడడం జరిగింది. మూడు సెట్స్లో మొదటి రెండు సెట్లలోనే శృంగవరపుకోట నియోజకవర్గం గెలుపొందడంతో మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మరియు ట్రోఫీని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిగా పార్వతీపురం అరవై వేల రూపాయలు మరియు ట్రోఫీని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిగా కురుపాం ముప్పై వేలు మరియు విజయనగరం నాలుగో బహుమతిగా పాతిక వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. గెలుపొందిన శృంగవరపుకోట నియోజకవర్గం టీం కోచ్ గవర సూరిబాబుకు, కృష్ణంరాజుకు పూలమాలలు వేసి ఘనంగా సన్మానం చేశారు. క్రీడాకారులు మాట్లాడుతూ, మా యొక్క కోచ్లు సూరిబాబు, కృష్ణంరాజు వల్లే ఈ స్థాయిలో ఉన్నామని, నేషనల్స్లో కూడా ఆడామని, ఇలాంటి అవకాశం ఇచ్చిన మా కోచ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. శారడా కంపెనీ వారు ఎమ్మెల్యే కోలా లలిత కుమారి చేతుల మీదుగా కోచ్ సూరిబాబుకు, కృష్ణంరాజుకు సాల్వా కప్పి బహుమతులు అందజేశారు. తైకాండో కోచ్ ములపర్తి ప్రకాష్ చేస్తున్న సేవలను గుర్తించి సన్మానం చేసి బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో శారదా company vice president Sanath Kumar Das, H R vice president Prabhat Mohan, senior H R Vijay Bhaskar, D G M H R Sanyasarao, assistant manager Shankarrao, Kothavalasa మాజీ ఎంపీపీ గొరపల్లి శివ, మాజీ Z P T C Kolla Srinu, Bharat defence academy director Kadari Raju, Sharada company యాజమాన్యం, రెఫరీస్ బాల, పాల్తెడ్ శ్రీను, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ ఏ మ్యాచ్ కూడా ఓడిపోకుండా టోటల్ అన్ని మ్యాచ్ గెలుస్తూ వచ్చారు శృంగవరపుకోట.
జ్ఞాపకాలు నాకు గుర్తొస్తున్నాయి. చాలా సంతోషం.
ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా విద్యతో పాటు చిన్నారుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలను కూడా ప్రోత్సహిస్తూ ఈనాటి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మేము కూడా తోడని చెప్పి మన ప్రాంతంలో కొత్తవలస మండలంలో Sharada metals and ferro alloys company ఎన్నో ఏళ్లగా ఇక్కడ శంకుస్థాపన, అదేవిధంగా కంపెనీ ముందుకు నడుస్తూ ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఆ కంపెనీ మేనేజ్మెంట్ సోదరులైన నీరజ్ గారిని మనమందరం మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారి టీం అందరినీ కూడా అభినందిస్తూ, మరి సిఎస్ఆర్లో భాగంగా ఎన్నో కార్యక్రమాలకు ప్రభుత్వానికి తోడుగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న గ్రామాలకి ప్రజలకు అవసరమైన మౌలిక వసతులకు సంబంధించి మంచినీళ్ళ కోసం మినీ స్కీమ్స్, వాటర్ ట్యాంక్స్ ని ప్రొవైడ్ చేస్తూ ఆ చుట్టుపక్కల స్కూల్స్ లో గవర్నమెంట్ తోడుగా స్కూల్ బిల్డింగ్స్ ని కంపెనీ మేనేజ్మెంట్ వారే అక్కడ పనులు ప్రారంభించి నిధులు కేటాయించి స్కూల్ కి చిన్నారుల విద్యకి అవి భవనాలు అవసరం అని చెప్పి మేనేజ్మెంట్ వారు అక్కడ ఏర్పాటు చేస్తూ, మరి వాళ్ళ యువతే రాష్ట్రానికి, దేశానికి, గ్రామాలకి, కుటుంబాలకి విద్యతో పాటు మన క్రీడలను కూడా పట్టుకొమ్మలుగా నిలవాలి.
ఎవరు అవ్వదు అవ్వదు ఆగమని.
రాష్ట్ర ప్రభుత్వానికి తోడుగా ఇతర రాష్ట్రాల్లో, దేశాల్లో ఈ వాలీబాల్లో ముందుండాలని చెప్పి ఈనాటి సిఎస్ఆర్లో భాగంగానే మన నియోజకవర్గంలో శారదా కంపెనీ వారి యొక్క యాజమాన్య సహకారంతో సొంత నిధులు కొన్ని లక్షల రూపాయలు వాళ్ళు ఖర్చు పెడుతూ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మన పీటీ ఉపాధ్యాయ సోదరులందరి సహకారంతో జిల్లా వ్యాప్తంగా ఉన్న క్రీడాకారులకు అవకాశం ఇచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా చేయడం అనేది చిన్న విషయం కాదు. ఇది శారదా కంపెనీ వారిని మనస్ఫూర్తిగా మరొక్కసారి మన అందరి తరఫున చప్పట్ల ద్వారా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, యువతను నేను కోరుకునేది ఒకటే, గతంలో నా చిన్ననాడు ఈ వాలీబాల్ టోర్నమెంట్ లో పాలు పంచుకునే క్రీడాకారులకి ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాల్లో మెరిట్ లిస్టుల్లో మార్కులతో పాటు ఆనాడు ఈ సర్టిఫికెట్స్ ఉపయోగపడేవి. దానికి ఉదాహరణ నా కుటుంబంలో మా తాతగారి కుటుంబానికి సంబంధించిన ఒకరికి ఆ రోజుల్లో ఉద్యోగం వచ్చిందని నేను నా చిన్ననాడు విన్నాను. మరి అటువంటిది ఇవాళ ఈ క్రీడల్ని ప్రభుత్వాలు ప్రోత్సహిస్తూ ఈ సర్టిఫికెట్స్ కూడా మీకు నిజంగా భవిష్యత్తు రోజుల్లో చాలా విలువైనవి. మరి ఇటువంటి క్రీడలు ఒక పక్క మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి, అదేవిధంగా ఒక పక్క విద్యతో పాటు మీలో ఉన్న షార్ప్నెస్ ని మేము మా తల్లిదండ్రులు తెలుసుకోవడానికి ఇది ఒక అవకాశంగా ఈనాడు పాలు పంచుకున్న అందరూ విజేతలే. ఒక ఎస్కోట్ నియోజకవర్గం ఒక్కటే గెలవడం కాదు, క్రీడాకారులు జిల్లాలో ఉన్న ఎన్ని ఇవాళ టీమ్స్ వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేశారో అందరూ కూడా గెలిచినట్లే. దయించి ఈనాటి భవిష్యత్ తరాలకు కూడా ఈ క్రీడలు మీ అందరూ నేర్పాలని, ఇంకా మీరు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశ విదేశాల్లో జరిగే మన ఆంధ్రప్రదేశ్ తరఫున భవిష్యత్తు రోజుల్లో మీరు పాలు పంచుకోవాలని, దానికి ఉదాహరణ ఇక్కడ ఉన్న మన తైక్వాండో రాజేష్ తమ్ముడు ప్రకాష్ తనే నిదర్శనం మన అందరికీ. మరి అటువంటి టీం వర్క్ తను కూడా ఇక్కడ ఉన్న అందరూ టీం వర్క్ చేసి క్రీడలు ప్రోత్సహించే ఉపాధ్యాయులు ఉన్నారు. ఇది ఒక అదృష్టం. మరొక్కసారి అందరికీ కూడా ఆ అంటే గెలిచిన అభ్యర్థుల గెలిచిన వాళ్ళే కాదు, పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ శారదా కంపెనీ వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నా వంతు సహాయ సహకారాలు మీతో పాటు కంపెనీకి కూడా. ఇవాళ మనం అందరం యువత భవిష్యత్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఆలోచించబోతా ఉంది. కొన్ని ప్రైవేట్ కంపెనీస్ కూడా రాష్ట్రంలో తేవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. మనల్ని ఆనుకొని విశాఖపట్నం ఉంది, మన ప్రాంతం ఉంది. భవిష్యత్ రోజుల్లో మీకు అందరికీ యువతకి ఉద్యోగ ఉపాధిలో ప్రభుత్వ ఉద్యోగాలు మెగా డిఎస్సితో పాటు ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల పైన మేము ప్రైవేట్ కంపెనీల్లో మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేయాలి అంటే మరి ఇటు శారదా కంపెనీలు లాంటి కంపెనీలు ఎన్నో మన రాష్ట్రంలో, విశాఖపట్నంలో, మన ప్రాంతానికి కూడా భవిష్యత్తు రోజుల్లో రావాలి. మీ అందరికీ మేము తోడుండి నడిపించాలి. ఆ దిశగా మరి మేనేజ్మెంట్ వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరిన్ని కంపెనీలు మన కూటమి ప్రజాప్రతినిధులు మన నియోజకవర్గానికి అందజేయాలని ఈ కార్యక్రమంలో నేను మీ అందరికీ బాధ్యతగా మీ అమ్మగా ఈ నియోజకవర్గ నా బాధ్యత కంపెనీలను మనం ఆహ్వానిద్దాం, వారి ద్వారా మన ఉద్యోగ ఉపాధి పొందుదామని యువతకి ఈ అమ్మగా ఒక పిలుపునిస్తూ మరొక్కసారి శారదా కంపెనీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాము.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.